భయం గల్లా కోడి బాడట్లో గుడ్లు పెట్టిందంటే వెనకటికి మన పెద్దవాళ్ళు ఇలాంటి సామెతలు వాడుతూ ఉంటారు. నాకు ఇది ఎందుకు గుర్తొచ్చిందో చెప్తాను వినండి. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఏ ఒక్కటి సక్సెస్ అవ్వలేదు. కారణం, నేను ఇది మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, అది మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, అయ్యో మా ఊరు వాళ్ళందరూ ఈ వీడియోలు చూస్తారు కదా. మనకు అలాంటి భయాలుంటే ఒక వీడియో చేయాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాము చేయాలా వద్దా అని. అవి అందుకే సక్సెస్ కాలేదు అనుకుంటాను. ఈ ఛానల్ పెట్టిన తర్వాత కూడా సేమ్ నేను అలానే భయపడ్డాను. ఎప్పుడైతే ఆ భయాన్ని వదిలేశాను, నేను నాలా మాట్లాడడం, న్యాచురల్ గా ఉండడం స్టార్ట్ చేశానో అప్పుడు మాత్రమే నా ఛానల్ సక్సెస్ అయింది. ఇక్కడ నేను నా సక్సెస్ స్టోరీ చెప్పడం లేదు. ఎవరైనా సరే భయపడుతూ ఏ పని మొదలు పెట్టినా ఆ సక్సెస్ కాదు. ఒక్కసారి భయం విడిచి మొదలు పెడితే చాలు, సక్సెస్ మీ వెనకే ఉంటుంది. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే కొబ్బరి పలావ్ చేశానని నిన్న వీడియో పెట్టాను కదా. సో కొంతమంది అడిగారు అనమాట, ఎలా చేసావు ఏంటి అని. కుక్కర్లో ఆయిల్ వేసి, ఇంట్లోనే మసాలా దినుసులు వేసి, ఆనియన్స్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్ని ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి రెండున్నర గ్లాసుల కొబ్బరి పాలను అయితే తీసుకున్నాను. టూ విజిల్స్ తర్వాత మన కోకోనట్ రైస్ రెడీ అయిపోయింది. అంతే, సింపుల్.